అందరికీ నమస్కారం. మన ప్రత్యేక రామాయణ క్విజ్ షోలోకి ఇక్కడ మనం రామాయణ మహాకావ్యంలో దాగి ఉన్న ఎన్నో అద్భుతమైన విషయాలను ప్రశ్నల రూపంలో తెలుసుకోబోతున్నాము. ఈరోజు మనం ఈ వీడియోలో పది ప్రశ్నలు చూస్తాము. ప్రతి ప్రశ్నకు నాలుగు ఎంపికలు ఉంటాయి. ముందుగా ప్రతి ప్రశ్నకు పది సెకండ్ల సమయం ఇవ్వబడుతుంది. మీకు ఎక్కువ సమయం అవసరమైతే మీరు వీడియోను పాజ్ చేసి సమయం తీసుకోవచ్చు. చివర్లో మీ స్కోర్ కామెంట్లో తెలియచేయడం మర్చిపోవద్దు. రామాయణాన్ని ఎవరు రచించారు? ఆప్షన్ ఏ వ్యాస మహర్షి, ఆప్షన్ బి విశ్వామిత్రుడు, ఆప్షన్ సి వాల్మీకి, ఆప్షన్ డి పరశురాముడు. Ten, nine, eight, seven, six, five, four, three, two, one. సమాధానం ఆప్షన్ సి వాల్మీకి. రామాయణం ప్రపంచ తొలి కావ్యం, ఆది కావ్యం. మహర్షి వాల్మీకి ఒకప్పుడు రత్నకారుడిగా ఉన్నప్పటికీ నారద మహర్షి ప్రభావంతో మహర్షిగా మారి రాముడి జీవితం, గుణాలు, ధర్మం చూసి ఈ మహత్య కావ్యాన్ని రచించాడు. నారదుడు చెప్పిన ఏకపాత్రాధారి, సత్యసంధుడు, ధర్మాత్ముడు అనే పదాలకి సరిపోయే వ్యక్తి రాముడు అని తెలుసుకుని వాల్మీకి రామాయణ రచనని ప్రారంభించాడు. Please subscribe guessittelugu channel. శ్రీరాముడు ఏ వంశానికి చెందినవాడు? ఆప్షన్ ఏ చంద్రవంశం, ఆప్షన్ బి సూర్యవంశం, ఆప్షన్ సి నాగవంశం, ఆప్షన్ డి అగ్నివంశం. Ten, nine, eight, seven, six, five, four, three, two, one. సమాధానం ఆప్షన్ బి సూర్యవంశం. రాముడు సూర్యవంశానికి చెందిన ఇక్ష్వాకుల రాజవంశంలో జన్మించాడు. ఈ వంశం సూర్యుడి నుండి ప్రారంభమైంది. ఇక్ష్వాకులు ధర్మపరులు, రాజనీతి పాటించేవారు కాబట్టి రాముణ్ణి సూర్యవంశ తిలకుడు అని కూడా పిలుస్తారు. రాముడు ఏ నగరంలో జన్మించాడు? Option A Mithila, option B Ayodhya, option C Lanka, option D Hastinapuram. Ten, nine, eight, seven, six, five, four, three, two, one. Correct answer option B Ayodhya. Ayodhya ప్రపంచంలోని అత్యంత పురాతనమైన నగరాల్లో ఒకటి. అయోధ్య అంటే అప్రాయుజం, అంటే యుద్ధం చేయలేనంత శక్తివంతమైన నగరం. రామ జన్మభూమి అయోధ్య హిందూ సంస్కృతిలో అత్యంత పవిత్రమైన స్థలం. లంకకు చేరడానికి వంతెన ఎవరు నిర్మించారు? ఆప్షన్ ఏ జటాయువు, ఆప్షన్ బి సుగ్రీవుడు, ఆప్షన్ సి నలుడు, ఆప్షన్ డి అంగదుడు.
Ten, nine, eight, seven, six, five, four, three, two, one. Correct answer option C నలుడు. నలుడు విశ్వకర్ముని వంశంలోని వానరుడు. నీటిపై రాళ్ళు తేలే శక్తి విశ్వకర్మునికి వరంగా అతనికి ఉంది. అందుకే సముద్రం మీద రాళ్లలో వంతెన నిర్మించగలిగాడు. అది రామసేతువు లేదా అసెంద్ బ్రిడ్జ్గా ప్రసిద్ధి. రాముడి మొదటి గురువు ఎవరు? ఆప్షన్ ఏ వశిష్ఠుడు, ఆప్షన్ బి విశ్వామిత్రుడు, ఆప్షన్ సి శుక్రుడు, ఆప్షన్ డి భరద్వాజుడు. Ten, nine, eight, seven, six, five, four, three, two, one. సమాధానం ఆప్షన్ ఏ వశిష్ఠుడు. వశిష్ఠ మహర్షి ఇక్ష్వాకుల రాజ్యానికి రాజగురువు. రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నులకు విద్య, ధర్మం, రాజనీతి వంటి ప్రాథమిక విద్యలు వశిష్ఠుడే బోధించాడు. అయితే దివ్యశాస్త్ర విద్య మాత్రం విశ్వామిత్రుడు ఇచ్చాడు. సీతమ్మ స్వయంవరంలో రాముడు ఏ ధనస్సును విరిచాడు? ఆప్షన్ ఏ శారంగం, ఆప్షన్ బి పీనకం, ఆప్షన్ సి గాండీవం, ఆప్షన్ డి వరుణ ధనస్సు. Ten, nine, eight, seven, six, five, four, three, two, one. Correct answer option B Pinakam. శివధనస్సుగా ప్రసిద్ధిగాంచిన పీనకాన్ని రాజులు, దేవతలు కూడా ఎత్తలేకపోయారు. రాముడు దాన్ని లేపి బిగించడం మాత్రమే కాదు, బిగించే సమయంలో ధనస్సు విరిగిపోయింది. దీంతో సీతమ్మ రాముణ్ణి వరించుకుంది. రామలక్ష్మణులు మొదటగా ఎవరు కలుసుకున్నారు? Option A Sabari, option B హనుమంతుడు, ఆప్షన్ సి అంగదుడు, ఆప్షన్ డి తార. Ten, nine, eight, seven, six, five, four, three, two, one. సమాధానం ఆప్షన్ బి హనుమంతుడు. హనుమంతుడు బ్రాహ్మణ వేషం వేసుకొని రామలక్ష్మణులు మొదట అంజనాద్రిలో కలుస్తాడు. ఈ భేటీ తరువాతే రామ హనుమంతుల బంధం ఏర్పడింది. రాముడు వాలిని ఎందుకు సంహరించాడు? ఆప్షన్ ఏ సీతమ్మను అపహరించాడని, ఆప్షన్ బి సుగ్రీవుని రాజ్యం దోచుకున్నాడని, ఆప్షన్ సి హనుమంత్ అవమానించాడు అని, ఆప్షన్ డి రాముడిపై దాడి చేశాడు అని. Ten, nine, eight, seven, six, five, four, three, two, one. సమాధానం ఆప్షన్ బి సుగ్రీవుని రాజ్యం దోచుకున్నాడు. వాలి అన్యాయంగా సుగ్రీవుని రాజ్యం, భార్యను దోచుకున్నాడు. ధర్మాన్ని కాపాడడానికి రాముడు వాలిని సంహరించాడు. లంకలో సీతమ్మకు సహాయం చేసిన మంచి రాక్షసి ఎవరు? Option A Tara, option B Mandodari, option C Trijata, option D Surpanakha.
Ten, nine, eight, seven, six, five, four, three, two, one. Correct answer option C Trijata. Trijata ధర్మపరాయణురాలు. ఆమె ఒకప్పుడు కలలో రాముడి విజయాన్ని చూసి సీతమ్మకు ధైర్యాన్ని ఇచ్చింది. జటాయువు ఎవరితో యుద్ధించి మరణించాడు? ఆప్షన్ ఏ రావణుడు, option B Indrajit, option C కరుడు, ఆప్షన్ డి దూషణుడు. Ten, nine, eight, seven, six, five, four, three, two, one. సమాధానం ఆప్షన్ ఏ రావణుడు. సీతమ్మను కాపాడేందుకు జటాయువు రావణుడితో యుద్ధించి గాయపడి మరణించాడు. ఈ సంఘటన రాముడికి ఎంతో బాధ కలిగించింది. ఇలా మన RamayanamQuiz ముగిసింది. మీరు ఎన్నింటికి కరెక్ట్గా సమాధానం చెప్పారో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thanks for watching. Please like, share and subscribe guessittelugu channel.